హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము నోటికి ఎంతో రుచిగా ఉండే దోసకాయ పచ్చడి కారం కారంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఈ దోసకాయ పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. నేను ఇక్కడ ఒక చిన్న దోసకాయ తీసుకున్నానండి. ఇది 3 మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది. సో దీన్ని బాగా వాష్ చేసి పైన తొక్కంతా పీల్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వాష్ చేసేసాను. ఇప్పుడు పీలర్తో పైన తొక్కంతా పీల్ చేసేస్తాను. సో చూడండి, ఇలా పీల్ చేసిన తర్వాత దీన్ని హాఫ్గా కట్ చేసి లోపల ఉన్న విత్తనాలు తీసేయాలండి. ఎందుకంటే ఇవి కొంచెం హార్డ్గా ఉంటాయి. సో మిక్సీ జార్లో వేసినా మనకు మెత్తగా అవ్వవు. సో అందుకనే నేను వీటిని తీసేస్తున్నాను అనమాట. గింజలన్నీ తీసేసాను. సో రెండు చేసుకున్నాం కదా హాఫ్ పీసెస్, వాటిలో ఉన్న గింజలు తీసేసి ఒక హాఫ్ పోర్షన్ మాత్రం పెద్ద ముక్కలుగా, ఒక హాఫ్ పోర్షన్ చిన్న ముక్కలుగా కట్ చేశాను. చూడండి, ఎందుకు ఇలా డిఫరెంట్గా కట్ చేశాను అనేది మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి, దోసకాయ, టొమాటో 2, ఒక సన్న ఆనియన్ కట్ చేసుకున్నానండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత ఒక 2 టొమాటోస్ని ఇలా కట్ చేసి వేసాను. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. పచ్చడిలోకి ఎప్పుడైనా కారం కొద్దిగా ఎక్కువ ఉంటేనే వైట్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకనే నేను స్పైసీగా తింటానని మిరపకాయలు ఎక్కువ వేసానండి. మీరు తక్కువ కారం తింటే కొన్నే వేసుకోండి. తర్వాత ఇందాక చెప్పాను కదా, ఒక హాఫ్ పోర్షన్ కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి అని. ఆ పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని కూడా ఇందులోకి వేసి బాగా ఫ్రై చేయండి. సో ఈ టొమాటోస్, దోసకాయ అంతా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నాకైతే దోసకాయ పచ్చడి చాలా ఇష్టం అండి. నేను హాస్టల్లో చదువుకునేటప్పుడు అయితే దోసకాయ పచ్చడితోనే అన్నం అంతా తినేసేదాన్ని, అంత ఇష్టం అనమాట నాకు అంత ఈ దోసకాయ పచ్చడి అంటే. మీలో ఎంతమందికి దోసకాయ పచ్చడి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో చూడండి, ఇవన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. అంతలో మనం పల్లీలు వేంపుకోవాలి. సో అందుకని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 50 గ్రామ్స్ వరకు పల్లీలు తీసుకొని వేయించుకోండి. ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే దోసకాయ పచ్చడి అన్నప్పుడు దోసకాయ ఫ్లేవరే ఎక్కువ రావాలి. సో పల్లీలు ఎక్కువ వేసామంటే అది పల్లి చట్నీ లాగా అయిపోతుంది. సో అందుకని జస్ట్ ఒక 50 గ్రామ్స్, నేను చిన్న సైజ్ దోసకాయ అని చెప్పాను కదా, సో దానికి ఒక 50 గ్రామ్స్ వరకు పల్లీలు తీసుకుంటే సరిపోతుంది. సో వీటిని బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇలా బాగా వేగిపోయి ఉంటాయి కదా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసి చల్లారనిద్దాం అనమాట. సో ఇప్పుడు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను. చేసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టుకుందాం అనమాట. ఈ దోసకాయ పచ్చడిలోకి కొద్దిగా పల్లీలు వేస్తే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టుకుంటా. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు పల్లీలు కూడా పొట్టు తీసి పెట్టుకున్నాం. మిక్సీ జార్ తీసుకొని ఈ పల్లీలో వేసుకోండి. తర్వాత ఉప్పు నేను వేస్తున్నాను, నేను ఇక్కడ రాళ్ళుప్పు వేస్తున్నాను. చట్నీ మొత్తానికి సరిపడా ఉప్పు నేను ఇక్కడే వేసేస్తున్నాను అండి. తర్వాత ఒక 3 వెల్లుల్లి రెబ్బలు వేసి ఒకసారి బ్లెండ్ చేయండి. బ్లెండ్ చేసిన తర్వాత అప్పుడు మనము ఈ టొమాటో, పచ్చిమిర్చి, దోసకాయ ఉంది కదా, అది కూడా వేసి ఇంకోసారి బ్లెండ్ చేయాలి. ఇప్పుడు పల్లీలు, ఈ దోసకాయలు అన్నీ కలిపి ఒకటేసారి మిక్స్ చేసామంటే పేస్ట్ లాగా అయిపోతుంది. అప్పుడు చట్నీ అనేది టేస్టీగా ఉండదు. సో అందుకనే పల్లీలు కొద్దిగా హార్డ్గా ఉంటాయి కాబట్టి ఫస్ట్ అవి వేసి ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు ఇవన్నీ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు మనకు కావాలంటే వాటర్ వేసుకోండి. ఎందుకంటే టొమాటోలోకి వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, సో అందుకని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు కావాల్సి వస్తే కొన్ని వాటర్ వేసి ఇలా గ్రైండ్ చేసుకోండి. సో చూడండి, ఇలా కొద్దిగా రవ్వలు రవ్వలు ఉండేటట్టే గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు లాస్ట్ ట్విస్టింగ్ ఏంటంటే, నేను చెప్పాను కదా ఇందాక హాఫ్ పోర్షన్ సన్నగా తరిగి పెట్టుకోండి అని, అవి కూడా ఆ ముక్కలు వేసి ఎక్కువ బ్లెండ్ చేయొద్దండి. జస్ట్ స్విచ్ ఆన్ చేసి ఆఫ్ చేయండి మిక్సీ చాలా, అంతే. లేకపోతే పేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఈ ముక్కలు ముక్కల్లాగానే ఉండాలి, జస్ట్ మిక్స్ అయ్యేటట్టు ఉండాలి. సో చూడండి, ఒకసారి నేను ఆన్ చేసి ఆఫ్ చేశాను అంతే. సో చూడండి, మనకు ముక్కలు అలాగే ఉన్నాయి, జస్ట్ బ్లెండ్ అయింది అంతే. అలా ఎక్కువ బ్లెండ్ చేయకండి, పూర్తి పేస్ట్ అయిపోతుంది. సో అంతే అండి, మన చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి పోపు పెట్టాలి. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం అప్పుడు తిరువాత దినుసులు వేసుకోవాలి. ఈ పచ్చడికి తాలింపు అవసరం లేదు, కావాలంటే వేసుకోండి, నేనైతే వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి బాగా ఫ్రై చేయండి. నాకు తాలింపు దినుసులు ఎక్కువ వేసుకోవడం అలవాటు అండి, అందుకని ఎక్కువ వేసాను. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ సన్నగా తరుక్కొని అది వేసి ఒక ఎండుమిరపకాయలు కట్ చేసి ఇలా వేసానండి. తర్వాత కరివేపాకు కూడా వేసి ఈ ఆనియన్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేయండి. ఫ్రై చేసి మనము అప్పుడు తాలింపు అనేది మనం చట్నీలోకి మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. వేసి పసుపు అంత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఆనియన్ బాగా మగ్గేంత వరకు చేసుకోండి. సో మీరు చట్నీలు స్పైసీగా తింటారా, చప్పగా తింటారా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూడండి, ఆనియన్ బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లో పట్టుకున్న పచ్చడి ఉంది కదా, అదంతా ఈ బాండ్లీలోకి వేసేసేయండి. వేసి బాగా మిక్స్ చేస్తే మన టేస్టీ నోరూరించే దోసకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. సో అంతే అండి, వేడి వేడి అన్నంలోకి దోసకాయ పచ్చడి వేసుకున్నామంటే ఇంకా వేరే కూర అవసరమే లేదు. సో చూడండి, మధ్య మధ్యలో ఇలా దోసకాయ ముక్కలు పడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా దోసకాయ తీసుకొని ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.